TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Ambedkar Konaseema జిల్లా కేంద్రం అమలాపురంలో శనివారం ఇండియా కూటమి సమావేశం నిర్వహించారు. పట్టణంలోని స్థానిక సామ్రాట్ హోటల్ నందు ఏర్పాటు చేసిన ఈ సమావేశంలో కూటమిలో భాగస్వాములైన కాంగ్రెస్, ఆమ్ ఆద్మీ, వామపక్ష పార్టీలు పాల్గొన్నాయి. కేంద్రంలో modi, రాష్ట్రంలో జగన్ ప్రభుత్వాలను గద్దె దించడమే లక్ష్యంగా ఇండియా కూటమి పనిచేస్తుందని కూటమి నేతలు తెలిపారు. జిల్లాలో తామంతా కాంగ్రెస్ పార్టీకి తమ మద్దతు తెలుపుతున్నామని వారు వెల్లడించారు. ఈ సందర్భంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ అమలాపురం పార్లమెంట్ నియోజకవర్గం ఎంపీ అభ్యర్థి జంగా గౌతమ్ మాట్లాడుతూ save nation, save constitution, save democracy ప్రధానమైన అజెండాగా ప్రజల్లోకి వెళుతున్నామని అన్నారు. నరేంద్ర modi నేతృత్వంలో దేశానికి, ప్రజాస్వామ్యానికి, రాజ్యాంగానికి ప్రమాదం ఏర్పడుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. వైసీపీ పరోక్షంగా, tdp, జనసేన పార్టీలు ప్రత్యక్షంగా bjpని బలపరుస్తున్నాయని పేర్కొన్నారు. ప్రజలు కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే ప్రత్యేక తరగతి హోదాను 10 ఏళ్ల పాటు అమలు చేస్తామని తెలిపారు. లక్షలాదిగా ఉద్యోగ కల్పన చేస్తామని వెల్లడించారు. తమ మేనిఫెస్టోను మీడియా ముందు ఉంచారు. అనంతరం కూటమి నేతలతో కలిసి ప్రచార కరపత్రాలను విడుదల చేసి ప్రచార రథాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లాలోని 7 నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్న ఎమ్మెల్యే అభ్యర్థులు, కూటమి కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పార్లమెంట్ నియోజకవర్గం జాతీయ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీ జంగా గౌతమ్ గారు.
మేలే చేసిన ఇందిరమ్మ వారసుడమ్మ సంఘర్షణ చూసి రణము చెయ్య బయలెల్లాడు మట్టి బిడ్డ కన్నీరే తుడిచే.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ Konaseema జిల్లాలోని సిపిఐ, సిపిఎం, ఆమ్ ఆద్మీ పార్టీలతో కలిసి కాంగ్రెస్ పార్టీ ఈవేళ ఇండియా కూటమి సమావేశం జరిపింది. జిల్లా వ్యాప్తంగా ఇండియా కూటమి నాయకులు హాజరయ్యారు. సత్యబాబు గారు పెద్దలు, సిపిఐ సెక్రటరీ, అలాగే వెంకటేశ్వరరావు గారు సిపిఐ ఎం సెక్రటరీ, నల్లి శ్రీనివాసరావు గారు ఆమ్ ఆద్మీ జిల్లా అధ్యక్షులు, అలాగే అనేక మంది సంఘాల నాయకులు కూడా హాజరయ్యారు. కాంగ్రెస్ పార్టీ పెద్దలు చీకట్ల అబ్బాయి గారు అందరూ హాజరయ్యారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీకి సంపూర్ణమైనటువంటి మద్దతు ఇస్తూ ఈ జిల్లాలో ఎన్నికల ప్రచారంలో పాల్గొనాలని, కాంగ్రెస్ అభ్యర్థుల గెలుపుకి కృషి చేయాలని ఇండియా కూటమి నాయకులుగా సిపిఐ, సిపిఎం, ఆమ్ ఆద్మీ కూడా నిర్ణయించడం పట్ల కాంగ్రెస్ పార్టీగా మా హర్షాన్ని వ్యక్తం చేస్తూ వారికి మా ధన్యవాదాలని తెలియజేసుకుంటా ఉన్నాను. ముఖ్యంగా మా ఎన్నికల ప్రచారంలో save nation, save constitution, save democracy అనేది ఒక ప్రధానమైన ఎజెండాగా మేము ప్రజల్లోకి వెళ్తున్నాం. ఈ దేశానికి ప్రమాదం ఏర్పడుతుంది, ప్రజాస్వామ్యానికి ప్రమాదం ఏర్పడుతుంది, మన రాజ్యాంగానికి ప్రమాదం ఏర్పడుతుంది నరేంద్ర modi ప్రభుత్వం నేతృత్వంలో. నరేంద్ర modi కి బలపరుస్తున్నటువంటి వైసీపీ పరోక్షంగా, ప్రత్యక్షంగా tdp, జనసేనలు ఈ మూడు పార్టీలు కూడా ఈ రాష్ట్రంలో bjpని బలపరచడం చాలా దారుణం, చాలా నష్టదాయకమైనటువంటి, ఈ రాష్ట్ర ప్రయోజనాలకి నష్టదాయకమైనటువంటి అంశంగా మేము భావిస్తూ, వైసీపీకి ఓట్లేసినా bjpకే వెళ్తాయి, tdp కి ఓట్లేసినా bjpకే వెళ్తాయి, జనసేన ఓట్లేసినా bjpకి వెళ్తాయనేటువంటి అంశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి ఈ ఇండియా కూటమి కాంగ్రెస్ పార్టీ ఇక్కడ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నాకు, అలాగే అసెంబ్లీ అభ్యర్థులకి మండపేట నుంచి మా కామన ప్రభాకర్ రావు గారు, రామచంద్రాపురం నుంచి కోట శ్రీనివాసరావు గారు, ముమ్మిడివరం నుంచి పాలెపు ధర్మారావు గారు, అమలాపురం నుంచి ఐతాబత్తుల సుభాష్ని గారు, రాజోలు నుంచి సరెళ్ల ప్రసన్న కుమార్ గారు, కొత్తపేట నుంచి రౌతు ఈశ్వరరావు గారు మేము పోటీ చేస్తున్నాం. అలాగే పి గన్నవరం నుంచి కొండేటి చిట్టిబాబు గారు పోటీ చేస్తున్నారు. మా అభ్యర్థులందరికీ ఓట్లు వేయమని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ప్రజల్ని, ముఖ్యంగా అమలాపురం పార్లమెంట్ పరిధిలోని ఓటర్ మహాశయుల్ని వేడుకుంటా ఉన్నాం. ఈ సందర్భంగా కాంగ్రెస్ ఇస్తున్నటువంటి ప్రధాన హామీలను కూడా ప్రజలకు చెప్పబోతా ఉన్నాం. ఈ రాష్ట్రానికి 10 ఏళ్ల పాటు ప్రత్యేక హోదా ఇస్తామని జాతీయ కాంగ్రెస్ పార్టీగా హామీ ఇస్తున్నాం. అలాగే రైతు రుణమాఫీ ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ని గెలిపిస్తే 2 లక్షల వరకు రైతు రుణమాఫీని చేయటానికి కాంగ్రెస్ పార్టీగా ఇండియా కూటమిగా మేము ముందుకు వస్తున్నాం. అలాగే రైతులు పండించిన పంట మీద 50% అదనంగా లాభం కలిగే విధంగా వాళ్ళు పెట్టుబడి మద్దతు ధరను ఇవ్వటానికి కేంద్రం నుంచి ఒక హామీని ఇస్తున్నాం. అలాగే ఈ ఇల్లు లేని వారికి 5 లక్షలతో సహాయం చేసి ఇల్లు కట్టుకోవటానికి ఇవ్వాలని ఒక హామీ, ఉచిత విద్యుత్తుని కేజీ నుంచి పీజీ వరకు ఇవ్వాలని ఒక హామీని, వృద్ధులు వితంతువులకి ముఖ్యంగా 4,000 పెన్షను, వికలాంగులకి 6,000 రూపాయల పెన్షను ఇవ్వాలని ఒక హామీగా, ఉపాధి హామీ కూలీలకి 400 వేతనం పెంచి ఇస్తామనేది మరొక హామీగా, అన్నిటికన్నా విద్యావంతులైన నిరుద్యోగులకి రాష్ట్రం ద్వారా 2.25 లక్షల ఉద్యోగాలు, కేంద్రం ద్వారా 30 లక్షల ఉద్యోగాలు ఇవ్వటానికి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల గ్యారంటీల్ని హామీల రూపంలో మీ ముందుకు వస్తూ ఉన్నది. ప్రజలందరినీ కూడా ఈ గ్యారంటీల్ని నమ్మి ఖచ్చితంగా హస్తం గుర్తుకి ఓటు వేయమని, కాంగ్రెస్ ఒక మాట చెప్తే దాన్ని అమలు చేసి తీరుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తాను. Thank you, ధన్యవాదాలు.
జాతీయ పార్టీలుగా ఉన్నటువంటి కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం, ఆమ్ ఆద్మీ పార్టీలు ఇండియా కూటమిలో ఆంధ్రప్రదేశ్ విభాగంలో కలిసి ముందుకెళ్తున్నటువంటి నేపథ్యంలో ఈ కోనసీమ జిల్లాలో 7 శాసనసభ నియోజకవర్గాలు, పార్లమెంటు నియోజకవర్గం కూడా పొత్తులో భాగంగా కాంగ్రెస్కే వదిలిపెట్టడం జరిగింది. ఆ నియోజకవర్గాల్లో విజయానికి ఈ పార్టీలన్నీ కలిసి ఐక్యంగా కృషి చేస్తాయి.
దేశవ్యాప్తంగా 28 రాజకీయ పార్టీలు కలిసి ఇండియా కూటమిగా ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ రాష్ట్రంలో వామపక్ష పార్టీలు, కాంగ్రెస్, ఆమ్ ఆద్మీ పార్టీలు మిగిలినటువంటి పక్షాలతో ఈ రాష్ట్రంలో ఎన్నికల్లో ఇండియా కూటమి తరపున పోటీ చేస్తూ ఉన్నారు. ప్రధానంగా ఇండియా కూటమి యొక్క లక్ష్యం ఈ దేశాన్ని పరిపాలన చేస్తున్నటువంటి bjp తన వెనకుండి నడిపిస్తున్నటువంటి ఆర్ఎస్ఎస్ని ఈ దేశ అధికారం నుంచి తొలగించాలి. ఈ దేశాన్ని అన్ని విధాల నాశనం చేస్తున్నటువంటి bjp ప్రధానంగా మతోన్మాద విధానాల పేరుతో ప్రజల మధ్య విచ్ఛిన్నాన్ని తీసుకొచ్చేటువంటి ప్రయత్నం, దాంతోపాటు కార్పొరేట్ కంపెనీలకి ఈ దేశ సంపదని మొత్తం కట్టబెడుతున్నటువంటి నేపథ్యంలో ఈ రాజ్యాంగం మీద దాడి చేస్తూ ప్రజల మధ్య వైషమ్యాలను తీసుకొచ్చేటువంటి bjp వైఖరిని ప్రజల ముందు ఎండగట్టేటువంటి ప్రయత్నం ఇండియా కూటమి ఆధ్వర్యంలో చేస్తూ ఉన్నాం. ఈ జిల్లాలో వామపక్షాలు కానీ ఆమ్ ఆద్మీ కానీ పోటీ చేయడం లేదు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులుగా పోటీ చేస్తున్నటువంటి ఎంపీ అభ్యర్థి జంగా గౌతమ్ గారిని, అలాగే 7 నియోజకవర్గాల్లో పోటీ చేస్తున్నటువంటి ఎమ్మెల్యే అభ్యర్థుల్ని గెలిపించాలని ఈరోజు జరిగినటువంటి ఇండియా కూటమి జిల్లా విస్తృత సమావేశంలో మేము తీసుకోవడం జరిగింది. ఆ రకమైనటువంటి మా పార్టీల ఆధ్వర్యంలో ప్రచారానికి రేపటి నుంచి మొత్తం జిల్లా వ్యాప్తంగా ప్రచారం నిర్వహిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.